ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. తులారాశి వారికి నా హృదయపూర్వక నమస్కారాలు. మా ఈ ప్రత్యేక జ్యోతిష్య కార్యక్రమానికి అందరికీ సాదర స్వాగతం. ఈ రోజు తులారాశి వారి దినఫలం గురించి తెలుసుకుందాం. కాబట్టి ఈ రోజు మీకు ఎలా ఉంటుందో కూడా తెలుసుకుందాం. ఈ రోజు మంచి మాటతో మొదలు పెడదాం. అవకాశాలు అనేవి సూర్యోదయం లాంటివి. మీరు ఎక్కువసేపు ఎదురు చూస్తే అవి మిమ్మల్ని దాటుకొని పోతాయి. ఈ రోజు శ్రావణ శుక్లపక్ష ఏకాదశి మరియు మంగళవారం కలయిక ఆధ్యాత్మికంగా చాలా శక్తివంతమైనది. ఏకాదశి విష్ణువు ఆరాధనకు, ఉపవాసానికి చాలా శ్రేష్టమైన రోజు కాగా, మంగళవారం ఆంజనేయ స్వామిని పూజించడానికి ప్రత్యేకమైనది. ఈ రెండు శక్తుల కలయిక వల్ల ఆధ్యాత్మిక ఆలోచనలు, భక్తి పెరుగుతాయి. మీ మనసులో స్థిరత్వం, ధైర్యం నెలకొంటాయి. అందుకే ఈ రోజు ధ్యానం, పూజలు చేయడం వల్ల అద్భుతమైన ఫలితాలైతే లభిస్తాయి. ఈ రోజు మీ అదృష్టం తలుపు తట్టబోతుంది. మీరు చాలా చురుకుగా, తెరిచిన హృదయంతో, కొత్త దృక్పథంతో జీవితాన్ని చూసేందుకు సిద్ధంగా ఉన్నారు. ఉదయం సానుకూల శక్తితో ప్రారంభమవుతుంది. ఇది కుటుంబంతో సంబంధాలను మరింత బలోపేతం చేసుకోవడానికి మంచి సమయం. ఎందుకంటే వారే మనకు భావోద్వేగంగా బలం, జీవితపు మూలాలను కనెక్ట్ చేస్తారు. ఈ రోజు మీరు మీ ప్రియమైన వారిని ప్రత్యేకంగా భావించేలా ఏదైనా చేయాలనుకుంటున్నారు. గుర్తుంచుకోండి, పెద్ద కలలు కనడమే కాదు, వాటిని సాధించడానికి ఏదైనా చేయగలవారు మాత్రమే విజయం సాధిస్తారు. ఈ సమయంలో మీ ఆలోచనలు ఆధ్యాత్మికంగా మారతాయి. మీ నమ్మకాలను బలోపేతం చేసుకోండి. ప్రతి కొత్త అనుభవాన్ని నేర్చుకునే అవకాశంగా భావించండి. ఈ రోజు మీ తల్లిదండ్రులు లేదా ఒక మార్గదర్శకుడు మీ ఆలోచనల దిశను మార్చే జ్ఞానాన్ని మీకు అందించవచ్చు. అయితే రోజులో గ్రహాల స్థానాలు మీలో కొన్ని గందరగోళాలు సృష్టించవచ్చు. మీరు ఒక సమస్య గురించి పదే పదే ఆలోచిస్తూ ఉండవచ్చు. కానీ కేవలం ఆలోచనలోనే చిక్కుకోవడం పరిష్కారం కాదు. ఆ ఆలోచనలను ఆచరణలోకి తెచ్చే సమయం ఇది. ఈ రోజు మీకు కొన్ని సంకేతాలైతే లభిస్తాయి. అవి మీ ముందే నిర్ణయించుకున్న ఆలోచనలలో మార్పులు కోరవచ్చు. అయితే మీరు వశ్యతతో ముందుకు సాగాలి. ఈ సమయం మీలో మీరు చూసుకోవడానికి, మీ ఆలోచనలు, నిర్ణయాల గురించి లోతుగా ఆలోచించడానికి చాలా ముఖ్యం. మీ తెలివి, ఆచరణాత్మక అవగాహన ఏదైనా క్లిష్టమైన పనిని అద్భుతమైన ఫలితాలుగా మార్చడానికి సహాయపడుతుంది. మరియు ప్రేమ జీవితం. ఈ రోజు మీ సంబంధాలలో మాధుర్యం పెంచే రోజు. మీ భాగస్వామి మీకు ప్రశాంతతను ఇవ్వడమే కాకుండా భావోద్వేగంగా కూడా మీకు అండగా ఉంటారు. మీరు మీ ప్రేమను వ్యక్తపరచాలనుకుంటే కేవలం మాటలతోనే కాదు, ఒక ప్రేమపూరిత ఆలింగనం, ఒక అందమైన పువ్వు, చాక్లెట్ లేదా హృదయపూర్వకంగా ఇచ్చిన బహుమతి. ఇక అన్నిటికంటే ముఖ్యంగా మీ విలువైన సమయాన్ని కూడా ఇవ్వండి. ఈ రోజు మీ సంబంధంలో ఒక కొత్త తాజాదనం నింపడానికి వచ్చినట్లుగా ఉంటుంది. ఇది చాలా కాలం గుర్తుండిపోయే అవకాశం. మీరు సింగిల్ గా ఉంటే మరికొద్ది కాలం ఎదురు చూడడం చాలా మంచిది. ఎందుకంటే ఆ ప్రత్యేక వ్యక్తి త్వరలోనే మీ జీవితంలో అడుగు పెట్టబోతున్నారు. రోజును ఇంకా ప్రత్యేకంగా మార్చడానికి పెద్దలు పిల్లలతో కొన్ని క్షణాలు గడపండి. ఇది సంబంధాలు వెచ్చదనాన్ని మరింత పెంచుతుంది. మీరు చాలా కాలంగా ఎదురు చూస్తున్న విషయం ఇప్పుడు మీకు చాలా దగ్గరగా ఉంటుంది.
మీ కలలో ఉన్నవి నిజమయ్యే పూర్తి అవకాశం ఉంటుంది. మీరు ఈ సంబంధాన్ని తేలికగా కాకుండా పూర్తి సీరియస్ గా ముందుకు తీసుకెళ్లబోతున్నారు. బహుశా ఈ ప్రేమను నిలబెట్టుకోవడానికి మీ జీవితంలోని కొన్ని ఇతర అవకాశాలతో రాజీ పడవలసి రావచ్చు. కానీ మీ మనసు చెప్పేది వినండి, ఎందుకంటే ఇదే మీకు సంపూర్ణతను ఇచ్చే మార్గం కావచ్చు. మరియు వృత్తి జీవితం, ఇటీవల మీరు ఎదుర్కొంటున్న ఆర్థిక నష్టం త్వరిత లాభాలు ఇస్తాయని ఆశతో తొందరపాటుతో ఆలోచించకుండా పెట్టుబడి పెట్టిన పథకాల వల్ల జరిగింది. భవిష్యత్తులో కూడా ఇలాంటి ఆకర్షణీయమైన ఆఫర్లు మీకు రావచ్చు. కానీ ఈసారి మీరు జాగ్రత్తగా ఉండాలి. ప్రతి అడుగును ఆలోచించి వెయ్యాలి. లేకపోతే మీరు ఇంకొక ఆర్థిక ఉచ్చులో చిక్కుకుంటారు. పెట్టుబడికి సంబంధించిన నిర్ణయాలను ఇప్పుడు మీరు దశల వారీగా తీసుకోవాలి. అనుభవం ఉన్నవారి సలహాలను తీసుకోవడం చాలా మంచిది. మీకు ఒక అలవాటు ఉంది, కేవలం ఆకర్షణీయమైన ప్రజెంటేషన్ చూసి ప్రభావితం కావడం. ఈ అలవాటుకు వీడ్కోలు పలికే సమయం ఇది. వ్యాపార రంగంలో పోటీ తీవ్రంగా ఉంటుంది. అందుకే మీరు ఇతరుల కంటే ఒక అడుగు ముందుకు ఉండడానికి మరింత కష్టపడాలి. అలాగే మీ వ్యూహాలు, ప్రణాళికలను గోప్యంగా ఉంచడం తప్పనిసరి, ఎందుకంటే మీ సమాచారం లీక్ అయ్యే ప్రమాదం ఉంది కాబట్టి. మరియు ఆరోగ్యం, మీ స్నేహితులు మీ ఫిట్నెస్ ప్రయాణంలో మీకు తోడుగా ఉండడమే కాకుండా మిమ్మల్ని ప్రోత్సహించాలి కూడా. మంచి విషయం ఏమిటంటే వారు దీనికి సిద్ధంగా ఉన్నారు. మీరు వారితో కలిసి జిమ్ ప్రారంభించవచ్చు లేదా ఉదయం పరుగును మీ దినచర్యలో భాగంగా చేసుకోవచ్చు. మీరు ఇంతకు ముందు ఆరోగ్యం గురించి ఎలాంటి కఠినమైన చర్యలు తీసుకోకపోతే ఈ రోజు ప్రారంభించడం మీకు లాభదాయకంగా ఉంటుంది. ఎందుకంటే ఈ రోజు ప్రారంభించినది రేపు మీ అలవాటుగా, ఆ తర్వాత మీ జీవన శైలిగా మారుతుంది. ఆర్థిక స్థితి, ధన పెట్టుబడి. ఈ రోజు ఆర్థిక విషయాలలో సంయమనం, తెలివితో అడుగులు వేయడానికి చాలా అనుకూలంగా ఉంటుంది. మీరు బంగారం లేదా వెండి కొనాలనుకుంటే అది మతపరమైన పనుల కోసమైనా, కుటుంబ అవసరాల కోసమైనా లేదా భవిష్యత్తును భద్రత కోసమైనా పరిమిత పెట్టుబడి శుభప్రదం. రియల్ ఎస్టేట్ విషయానికొస్తే ఈ రోజు భూమి, ఆస్తికి సంబంధించిన ఏదైనా పేపర్ వర్క్ లేదా డాక్యుమెంట్లు ప్రారంభించడం సరైనదే. కానీ ఆస్తి కొనుగోలు, అమ్మకం తుది నిర్ణయాన్ని ప్రస్తుతానికి వాయిదా వేయడం చాలా మంచిది. పొదుపులు, దీర్ఘకాలిక ఆర్థిక ప్రణాళికలు అంటే పెన్షన్, పిల్లల విద్య లేదా ఆరోగ్య బీమాలో పెట్టుబడి పెట్టడానికి ఈ రోజు ఆదర్శం. ఈ శుభదినం ఆత్మ నిగ్రహానికి ప్రతీక. అందుకే ఏ ఖర్చును భావోద్వేగాలకు లోనే చేయకండి, ఎందుకంటే అవసరమైన ఖర్చులు మీ ఆర్థిక స్థిరత్వాన్ని ప్రభావితం చేయవచ్చు. మరియు పరిహారాలు. ఈ రోజు మంగళవారం కాబట్టి ఆంజనేయ స్వామి పూజించడం వల్ల మీకు మంచి జరుగుతుంది. ఆయనకు ఎర్రటి పువ్వులు, సింధూరం సమర్పించి హనుమాన్ చాలీసా పఠించడం వల్ల అన్ని అడ్డంకులు తొలగిపోతాయి. మంగళవారం రోజు పవిత్రమైన ఏకాదశి కూడా కాబట్టి సాత్విక ఆహారం తీసుకుంటూ ధ్యానం చేయడం వల్ల మనశ్శాంతి అయితే లభిస్తుంది.
ఈ రోజు అబద్ధాలు చెప్పడం, ఎవరి పట్లైనా మోసం చేయడం లేదా ఎవరైనా లేనప్పుడు వారిని నిందించడం చాలా అశుభం. ఇలాంటి పనులు మిమ్మల్ని దైవ కృప నుండి దూరం చేయవచ్చు. అంతేకాకుండా కోపం, ఆందోళన లేదా ప్రతికూల ఆలోచనలను మీపై ఆధిపత్యం చేయనివ్వకండి. ఎందుకంటే ఇది వ్రతం యొక్క పవిత్రత, మానసిక స్థిరత్వాన్ని భంగం చేయవచ్చు. తులారాశి వారు ఎప్పుడు ఆనందంగా, సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. మరియు కామెంట్ సెక్షన్లో మాతా మేము మీ కుటుంబ సభ్యులమే అని కామెంట్ చేయండి, లేదా శ్రీ ఆంజనేయ అని కామెంట్ చేయండి. అందరికీ ధన్యవాదాలు.